ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే మార్నింగే లేచి వంటగదిలో అందరికీ కూడా కాఫీలన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడికి అపర్ణ వస్తుంది. ఏంటమ్మ కావ్య ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడగగానే, ఏం లేదత్తయ్య, మీకు కాఫీ కావాలా టీ కావాలా అనగానే, నాకు ఏమీ అవసరం లేదు, నా కోడలు మనసులో ఏదో బాధ ఉంది, ఆ బాధ తెలుసుకోవాలనే వచ్చాను. చెప్పు, నిన్న రాజు నీ కోసం ఇక అందరి ముందు నువ్వు తప్పు చేసిన దానిలాగా చూశాడనే కదా నువ్వు బాధపడుతుంది అని చెప్పి అనగానే, అవునత్తయ్య, నిజానికి నేను ఇక ఏది లేకుండా అలా అవమానించను, ఏదో జరుగుతుందని ఇంట్లో మాత్రం నాకు స్పష్టంగా అర్థమైంది. ముఖ్యంగా రాహుల్ ఏదో చేస్తున్నాడని నా మనసు చెప్తుంది అత్తయ్య అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఆ మాటలకి ఇక అపర్ణ, నువ్వు చెప్పింది నాకు అర్థమవుతుంది, కానీ వాడందరి ముందు వాడికి ఇక ఆ ఫైల్స్లో కానీ ఇక ల్యాప్టాప్లో కానీ ఏమీ లేదని తేలింది కదా, ఇక ఆ విషయం గురించి పక్కన వదిలేసే. ఇక రాజ్ అలాగే ఇక ఇంట్లో అందరూ ఉన్నారు కదా, దానికోసం అందరూ ఆలోచిస్తారులే, నువ్వు మనసులో ఇక బాధని మర్చిపోయి నార్మల్గా ఉండు కావ్య. ఎందుకంటే రాజ్ తెలుసు కదా, వాడు అప్పుడు కసురుకున్న తర్వాత వాడి మనసు వెన్నపూస. నా కొడుకు నా కోడలు ఇద్దరూ సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అనగానే, సరేండి అత్తయ్య అని చెప్పి ఇక కావ్య నార్మల్గానే ఉంటుంది. ఇక రాజ్ కూడా ఎంతో కొంత నార్మల్కే వస్తాడు. ఇక ఇందిరాదేవి రాజ్ని, ఏంట్రా మనవడా, నీ మనసు ఏదో బాధగా ఉంది, నీ భార్యతో గొడవ పడుతున్నావు, ఇంట్లో కొన్ని కొన్ని విషయాలు కొత్తగా జరగటం ఇవన్నీ నీ నెత్తి మీద భారంగా అవుతున్నాయి అనగానే, అవును నానమ్మ, ఎగ్జాక్ట్గానే, నిజానికి కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు, వాణ్ణి ఇంటికి తిరగతిప్పే ఆలోచన వస్తున్న మనసులో భయం వేస్తుంది, ఎప్పుడు ఏ రకంగా వాడి మనసుని బాధ పెడతారా ఇంట్లో వాళ్ళని, అది చాలదన్నట్టు ఇప్పుడేమో ఈ రాహుల్ విషయం, అందుకే ఆ కోపంలో కళావతిని గట్టిగా గసిరాను అని చెప్పి అంటాడు. చూడు మనవడా, నువ్వు గసిరితే పర్వాలేదు, కానీ మనసుని బాధ పెట్టకూడదు. కళావతి కళావతి అని చెప్పి ఎంతైనా కూడా ఇక కావ్య తేరగా ఉందని ఏదో ఒక మాట అనేయడం కాదు, వెళ్ళిన తర్వాత భార్యని దగ్గరకు తీసుకొని మనస్ఫూర్తిగా సారీ కూడా చెప్పాలి అనగానే, అదేంటి నానమ్మ, నేనెందుకు సారీ చెప్పాలి, కావ్య విషయంలో నేనేమీ తప్పుగా మాట్లాడలేదు, ఈ ఇంట్లో చాలా వరకు గొడవలు అవుతున్నాయి, అవన్నీ నీ మూలంగానే అవుతున్నాయి అన్నాను అంతే అనగానే, మరి నువ్వు అంత పెద్ద మాట అంటే సారీ చెప్పకపోవడం ఏంట్రా, నువ్వు కావ్యని అవమానించావు, కావ్య మూలంగా ఎందుకు అవుతాయిరా గొడవలు, ఇంట్లో జరిగే సందర్భాల్లో కావ్య ఇక గట్టిగా న్యాయంగా మాట్లాడుతుంది, ఆ విషయంలో కావ్య తప్పే ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా రాజ్కి చెప్తుంది.
ఇక ఇలానే ఈ విషయం ఇలానే ఉంటే ఇక మధ్యలో అయితే స్వప్న ఫాస్ట్గా నడుచుకుంటూ ఇక కావ్య ఎక్కడుందా అని చెప్పి కావ్య దగ్గరికి వస్తుంది. వెంటనే ఏంటక్క ఏంటి అనగానే, కావ్య మొన్న నేను అనవసరంగా అందరి ముందు రాహుల్ గురించి నీకు చెప్పాను, కానీ ఇప్పుడు కూడా నా మనసు ఏంటోలాగా అనిపిస్తుంది అనగానే, ఏమైందక్క ముందు చెప్పు అనగానే, ఏమవడం ఏంటే రాహుల్ అలాగే మా అత్త ఏదో మాత్రం చేస్తున్నారే, ఆ విషయంలో నాకు క్లారిటీ తెలియట్లేదు కానీ ఏదో మాత్రం జరుగుతుంది. కావాలని మొన్న అందరి ముందు ఏదో దొరల్లాగా పట్టుబడలేదు కానీ నా మొగుడు చాలా కంత్రి పనేదో చేస్తున్నాడు. పొద్దున్నుంచి 4 సార్లు దొంగతనంగా ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళి మాట్లాడొస్తున్నాడు. మాట్లాడేటప్పుడు ఇక అంత దొంగతనంగా బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏముందే అనగానే, ఏమో అక్క ఎవరితోనైనా మాట్లాడుతున్నాడేమో కదా అనగానే, లేదు ఇక నా భర్తకి రీటా గీత అని చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరి గురించి నా ముందే మాట్లాడతాడు, కొంచెం కూడా సిగ్గు లేకుండా. అలాంటిది అంతకంటే ఇంపార్టెంట్ కాల్స్ ఏమొస్తాయి, ఏదో బిజినెస్కి సంబంధించింది, అందువల్ల ఇక బయటకు వెళ్ళి వస్తున్నాడు. నేను ఈ విషయం నీకు ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు నార్మల్ వాళ్ళు కాదు, ఖచ్చితంగా ఏదో పెద్ద పనిలోనే ఉన్నారే అని చెప్పి స్వప్న అంటుంది. ఇక సరే అక్క, నువ్వు ఈ విషయం గురించి ఆలోచించద్దు, టెన్షన్ తీసుకోవద్దు, నేను ఆలోచిస్తాను. మొన్నట్లాగా తొందరపడి రాహుల్ విషయంలో ఎవరికి ఏది చెప్పినా నమ్మరు, ముఖ్యంగా ఇంకా మా ఆయన ఈ విషయాలన్నింటిలోనూ తలదూర్చొద్దని గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఈ విషయం గురించి నువ్వు ఆలోచించొద్దు అని చెప్పి కావ్య అయితే స్వప్ని స్ట్రెస్ తీసుకోకుండా ఇక ఉండమంటుంది. కావ్య మాత్రం వెంటనే ఇక శృతికి కాల్ చేస్తుంది. శృతి, ఏంటి నేను చెప్పినట్టుగా రాహుల్ని ఒక కన్నేసి ఉంచావు కదా అనగానే, అయ్యో మ్యామ్, నేను కన్నేసి ఉంచడం ఏంటి మ్యామ్, రాహుల్ సార్కి అగ్రిమెంట్ పేపర్లు ఎందుకు అవసరమో తెలియదు కానీ నాతో అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ కూడా రెడీ చేయించారు. ఇక ఎవరో వ్యక్తి వస్తున్నారు వెళ్తున్నారు, ఇక వాళ్ళతో పాటు ఏదో చేస్తున్నారు. ఆ విషయాలన్నీ తెలుసుకుందాం అనుకుంటే నన్ను అక్కడ ఉండనివ్వట్లేదు మ్యామ్. నిజానికి ఏదో పెద్దదే చేస్తున్నారు మ్యామ్. ఈ విషయంలో మీకు చెప్పాలని మార్నింగ్ నుంచి ట్రై చేశాను, మీ ఫోన్లో ఇక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని చెప్పి వస్తుంది మ్యామ్ అనగానే, అవునా సరే శృతి, నేను ఫోన్ని ఇక స్విచ్ ఆఫ్ అయిపోయినట్టుంది, అందుకే నాకు తెలియలేదు. దయచేసి అక్కడ ఏమేం జరుగుతుందో మొత్తం కూడా నాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయి, ఎప్పటికప్పుడు నాకు ఇక అక్కడ సీసీటీవీ ఫుటేజ్ నా ఫోన్కి కనెక్ట్ చేసి ఉంది కాబట్టి ఇక రాహుల్ ఆఫీస్ రూమ్ని డైరెక్ట్గా నాకు కనెక్ట్ చేయించేసే అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. సరే మ్యామ్ అని చెప్పి మొత్తానికైతే శృతి అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజు, ముఖ్యంగా రాహుల్ గదిలో ఉన్న ఇక మొత్తం ఫుటేజ్ అంతా కూడా కావ్యశైలికి ఎప్పటికప్పుడు లైవ్ లొకేషన్ వస్తూ ఉంటుంది.
ఇక కావ్య అయితే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటూ ఉంటుంది. ఇక ఇంతలో అయితే ఇక్కడ చూస్తే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కళ్యాణ్ అయితే ఇక ఫస్ట్ బోనీగా కావ్య ఆటోలో వచ్చింది కాబట్టి ఆటోని ఇక అందరూ కూడా చక్కగా ఎక్కువ కస్టమర్స్ అందరూ వస్తూ ఎక్కుతూ డబ్బులు వస్తూ ఉంటాయి రా కళ్యాణ్కైతే. ఇక కళ్యాణ్ అయితే ఆ డబ్బులు తీసుకొని ఇక ఖచ్చితంగా ఈ విషయంలో వదిన చెప్పినట్టు ఇక్కడే ఆగిపోకూడదు, ఏదో ఒకటి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పి ఇక అప్పు అలాగే కళ్యాణ్ అయితే వాళ్ళిద్దరూ కొత్త బిజినెస్ గురించి ఇక మనకేమేమి వచ్చు అని చెప్పి ఇద్దరు ఒక వైట్ పేపర్ మీద నాకు వంటొచ్చు అని చెప్పి అప్పు రాస్తే, నాకు కవిత్వం వచ్చు అని చెప్పి రాస్తాడు. నాకు ఇక అని చెప్పి తనకి నచ్చినవి తనకి వచ్చినవి అప్పు రాస్తుంటే కళ్యాణ్కి వచ్చినవి కళ్యాణ్కి నచ్చినవి కళ్యాణ్ రాస్తూ ఉంటాడు. మొత్తానికైతే ఇద్దరు కూడా డీల్ కుదుర్చుకుంటారు. ఇదిగో రాబాయ్, నాకు ఇక మొత్తానికైతే ఎంతో కొంత పిజ్జాల గురించి టేస్ట్ ఫుడ్ గురించి నాకు బాగా తెలుసు అనగానే, నాకు కూడా బాగానే కవిత్వము కథలు ఇవన్నీ తెలుసు అనగానే, రెండిటికి మ్యాచే కావట్లేదు కదరా అబ్బాయి అనగానే, అవును కానీ ఏం చేద్దాం అని చెప్పి అనగానే, ఒక పని చేద్దాం, చిన్న రెస్టారెంట్ మనం ఓపెన్ చేసి అందులో వచ్చిన కస్టమర్స్కి ఫ్రీగా కూపన్స్ పెడదాము. ఆ కూపన్స్లో కవిత్వాలకు సంబంధించిన ఒక్కొక్క కూపన్ని పెట్టి వచ్చిన కపుల్కి ఆ కూపన్ మీద కవిత్వం వాళ్ళకి డెడికేట్ చేయాలని చిన్నది ఏదైనా మనం అట్రాక్షన్గా పెడదాం. ఖచ్చితంగా నీవి ఇటువైపు కవిత్వాలు కూడా బయటకు వస్తాయి, ఇటు రెస్టారెంట్కి కస్టమర్స్ వస్తారు అని చెప్పి ఇద్దరు కూడా చాలా మంచిగా ఆలోచన చేసి ఇద్దరు కంబైండింగ్గా ఒక చిన్న రెస్టారెంట్ని ఇక తీసుకుందామని ఆలోచనలో ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఇక మొత్తానికైతే రాహుల్ అయితే, మమ్మీ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మీ అని చెప్పి అంటాడు. ఏమైందిరా, ఎందుకంత సంతోషం అనగానే, ఇంకా ఏం కావాలి మమ్మీ, నిజానికి ఒక్కసారి ఈ అకౌంట్ చూడు అని చెప్పి చూపిస్తాడు. ఇక వెంటనే ఆన్లైన్లో ఏంట్రా ఎవరో పేరు మీద ఉన్న అకౌంట్ని నాకెందుకు చూపిస్తున్నావు అనగానే, ఇది ఎవరో పేరు మీద ఉంటుంది మమ్మీ, కానీ ఇందులో ఉన్న డబ్బు మొత్తం మనది అనగానే ఇక రుద్రాణి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి, ఏంట్రా ఇందులో చూస్తే 5 కోట్లున్నాయి అనగానే, అవును మమ్మీ, ఈ 5 కోట్లే కాదు ఇంకా చాలా డబ్బు ఇందులో యాడ్ అవుతుంది. నువ్వే అన్నావు కదా మమ్మీ దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని, అదే పని మీద ఉన్నా. ఇది నా బినామీ, వీడి పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి ఇక కంపెనీలో ఉన్న డబ్బంతా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటున్నాను. ముఖ్యంగా ఇక ఈ రోజైతే బంపర్ బంపర్ లాటరీ దొరకబోతుంది మనకి అనగానే, ఏంట్రా ఏంటి ఏం చేయబోతున్నావు అనగానే, చెప్పాను కదా నకిలీ గోల్డ్ బిస్కెట్స్ని ఇక దిగుమతి చేస్తున్నామని. అవి ఈ లోపల ఈ 2-3 గంటల్లో ఎప్పుడైనా రావచ్చు. అవి సరాసరి ఇక నేను కంపెనీలోకి తీసుకొని వెళ్ళి గోల్డ్ అని చెప్పి అన్ని గోల్డ్లో ఈ రోల్డ్ గోల్డ్ బిస్కెట్స్ కలిపేసి ఆర్నమెంట్స్ తయారు చేయిస్తాను. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు అన్నీ వస్తాయి. కానీ పాపం ఎప్పుడు రాజు ఇరుక్కుంటాడో రాజే ఇరుక్కుంటాడు. ఈ లోపల ఏదన్నా జరిగితే నేను నువ్వు ఆ డబ్బు మొత్తం కలిసి మనం ఏ ఫారినో పారిపోవచ్చు మమ్మీ, ఎలా ఉంది నా ఐడియా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది ఇక స్వప్న. ఏంటి నీ అకౌంట్లో 5 కోట్ల రూపాయలు వేసుకొని ఇంకా డబ్బును నొక్కేసి నువ్వు మీ అమ్మ ఇద్దరు కలిసి ఫారెన్ని పాడు చేద్దామని చూస్తున్నారా? మీ ఇద్దరిని కుక్కను కొట్టినట్టు కొట్టినా తప్పులేదు, కానీ ఇది కూడా ఫేకేనేమో. నేను వెళ్ళి ఆవేశపడిపోయి కావ్యకి చెప్తే కావ్య ఇక అందరి ముందు నిలదీస్తే కావ్యని నన్ను తప్పుపట్టేలాగా చెయ్యాలని చూస్తున్నావు కదా, ఖచ్చితంగా ఈ విషయం కావ్యకి చెప్తాను, కానీ ఏం జరుగుతుందో తర్వాతే అని చెప్పి వెంటనే ఫాస్ట్గా స్వప్న కావ్య దగ్గరకు వస్తుంది. కావ్య అప్పటికే లైవ్లో మొత్తం కూడా రాహుల్ ఏం చేస్తున్నాడు ఏంటి అన్నది సగం సగం విషయం అయితే అర్థమవుతుంది, కానీ తొందరపడకూడదు అని చెప్పి అక్క ఏంటి అనగానే, ఏంటి కావ్య వీళ్ళెందుకే ఇలా తయారయ్యారు? నిజానికి మా అత్త మా ఆయన ఇద్దరు కూడా తోడు దొంగలు, వాళ్ళిద్దరినీ ఏం చేసినా తప్పులేదు అని చెప్పి అంటుంది. ఏంటక్క ఏం జరిగింది? మొత్తం రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా ఇక చెప్తుంది. చెప్పిన మాటలు విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజానికి నా ఫోను లోపల రూమ్లో ఉందే, లేదంటే వాళ్ళిద్దరి భాగోతం ఫోన్లో మొత్తం రికార్డ్ చేసేసి అందరి ముందు చూపించి వాళ్ళిద్దరిని ఇంట్లో అందరి ముందు ఇక ఇంటి నుంచి బయటకి గెంటించేంత కోపం వచ్చింది అనగానే, అక్క నువ్వు అనవసరంగా తొందరపడద్దు, ఒకవేళ మన చేతిలో ఫోన్ ఉన్నా మనం రికార్డ్ చేస్తే అది ముఖ్యంగా నీ కడుపులో ఉన్న నీ బిడ్డకి తండ్రి రాహుల్ని ఇంట్లో అందరి ముందు ఎలా బట్టబయలు చేయమంటావు అనగానే, ఏంటే కావ్య ఏంటే ఇంత సెంటిమెంట్ నీకు? వాడు ఎప్పటి నుంచో మంచోడా ఏంటి? వాడిని మనిషిగా మార్చాలంటే వాడికి ఇంట్లో అందరి ముందు బుద్ధి చెప్పి వాడిని కొన్ని రోజులు నిజం చెప్పాలంటే వాడిని జైల్లో పెడితే నాకు చాలా ఇష్టం. అప్పుడే వాడికి బాగా తెలుస్తుంది భార్య విలువ, ఇక బిడ్డల విలువ, ఇంటి విలువ. ఎప్పుడు చూసినా గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం, జులాయిగా తిరగడం, తినడం, తాగడం. రాత్రి అయితే చాలు తల్లి కొడుకులు ఇద్దరు కూడా చెరుకు గ్లాస్ పట్టుకొని ఇద్దరు కూడా ఇక పీకల నిండా తాగేసి ఎవరు ఎలా ఉన్నారో వాళ్ళని బాధ పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి నాకైతే కొంచెం కూడా బాధ లేదు. కడుపులో ఉన్న బిడ్డ బయట రావడానికి ఇంకా చాలా టైమే ఉంది. ఈ లోపల వీడు ఇక కటకటాలు పాలయ్యి అక్కడ ఉన్న పనులు పాటలు అన్నీ కూడా తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని వస్తే నాకు చాలా సంతోషం అని చెప్పి అంటుంది స్వప్న. సరే స్వప్నక్క, నువ్వు నిజానికి నీ మనసులో ఉన్న బాధని చెప్తున్నావు, నాకు అర్థమైంది. కానీ మొన్న కూడా కావాలని రుద్రాణి అలాగే రాహుల్ మన ఇద్దరిని అందరి ముందు ఫూల్స్ చేశారు. ఇప్పుడు ఆ పని చేయలేం మనం అనగానే, అవునే కానీ ఒక్కటైతే చెయ్యొచ్చు అని చెప్పి అనగానే, ఏంటది అనగానే ఇక వెంటనే రాహుల్ పొద్దున్నుంచి ఇప్పటికి చాలాసార్లు ఏదో రాబోతుంది, దానికోసం వెయిట్ చేస్తున్నాడు, దానికోసం చాలాసార్లు బయటకు వెళ్ళి వస్తున్నాడు, ఇది నాకు ఎందుకో అనుమానంగా ఉంది, ఇక రాహుల్కి తెలియకుండా నువ్వు నేను ఫాలో చేద్దాం అని చెప్పనగానే, సరే అక్క నువ్వెందుకు రావటం, నేను ఒక్కదాన్ని వెళ్తానులే, నువ్వు ప్రెగ్నెంట్ ఇంట్లోనే ఉండు, కానీ నేను వెళ్ళినట్టుగా ఎవరికి తెలియకూడదు, ఎవరైనా అడిగితే ఇక గుడికి వెళ్ళానని చెప్పు అని చెప్పి అనగానే సరే అక్క అని చెప్పి సరే కావ్య అని చెప్పి చెప్తుంది. ఇంతలో ఇక పూల సజ్జ పట్టుకొని కావ్య గుడికని బయలుదేరుతుంది. గుడికి వెళ్ళి కృష్ణుడికి దండం పెట్టుకొని ఇక బయలుదేరుతుంది కావ్య. ఇక వెళ్ళగానే రాహుల్ ఇక కారులో బయలుదేరుతాడు. ఇక ఎవరైతే డీలర్ ఉన్నాడో వాణ్ణి కలిసి వాడితో మొత్తం కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా చేతిలో ఫోన్ తీసుకొని ఇక షూట్ చేస్తుంది. ఇక రాహుల్ విషయంలో ఇంకో కొంచెం కూడా జాలి చూపించకూడదు, ఎందుకంటే మా ఇంటి పరువు ప్రతిష్ట వంగాన్ని కలిసి ఇంట్లో నా అక్కని కనీసం కడుపుతో ఉందని కొంచెం కూడా జాలి లేదు. భార్యని వదిలేసి సంతోషంగా అమ్మని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోదామని చాలా చక్కగానే ప్లాన్ చేసావు రాహుల్. కానీ స్వప్నక్క చెప్పినట్టు నీకు బుద్ధి రావాలంటే అందరి ముందు ఈ వీడియోని చూపించాలి, అప్పుడే నువ్వు దారిలోకి వస్తావని చెప్పి కావ్య అయితే ఇక సో రాహుల్ అయితే ఎవరితో అయితే మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తితో అంటూ ఉంటాడు, ఈరోజు కరెక్ట్గా 3 గంటలకి మనం అనుకున్నట్టు నకిలీ గోల్డ్ వస్తూ ఉంటుంది, దాన్ని మధ్యలో ఇక మనం మళ్ళించేయాలి ఎవరికి తెలియకుండా. మధ్యలో చాలా వరకు చెక్ పోస్టుల దగ్గర డబ్బులు మనం పే చేసాం కాబట్టి ఎవరు ఆపరు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. సరే సరే అకౌంట్లోకి డబ్బులు అయితే పంపించాలి, మీకు గోల్డ్ అని చెప్పి నేను ఆల్రెడీ ఇక తక్కువ అమౌంట్కే మీకు గోల్డ్ ఇస్తున్నాను అని చెప్పి అంటాడు ఆ వ్యక్తి అయితే. సరే సరే అని చెప్పి ఇద్దరు ఇక దొంగతనంగా మాట్లాడుకున్న మాటలు వీడియోతో సహా ఇక ఫోన్లో మొత్తం క్యాప్చర్ చేసుకొని కావ్య అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇంతలోనే ఇక రాహుల్ అయితే ఇంటికి వచ్చేస్తాడు నార్మల్గానే. అందరూ ఇంట్లోనే ఉంటారు. కావ్య గురించి రాజ్ అయితే మొత్తం చూస్తాడు. ఈవిడగారు ఎక్కడున్నారు? అమ్మమ్మ చెప్పినట్టు భార్యని తిట్టాలి, తర్వాత సారీ కూడా చెప్పాలి. ఎక్కడుంది? సారీ చెప్పాలంటే మనసు రావట్లేదు, కానీ ఇంకా ఏదైనా కూడా చెప్పాలంటే భార్యకే చెప్పాలంట కదా అమ్మమ్మ చెప్పింది అని చెప్పి నానమ్మ చెప్పింది అని మొత్తం చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక అపర్ణ వచ్చి, ఏంట్రా ఏంటి నీ భార్య కోసమైనా వెతుకుతున్నావు, గుడికి వెళ్ళింది అనగానే ఇంతలోనే ఇక పోలీసులైతే ఇంటికి వస్తారు. హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. ఇక పోలీసులు రాగానే దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక వచ్చి రాగానే ఇక నకిలీ గోల్డ్ని మీ కంపెనీకి ఇక తెచ్చుకుంటున్నారు, ఫారెన్ నుంచి వస్తుంది ఆ సరుకు, మేం పట్టుకున్నాం. ఇక అక్కడ ఉన్న వ్యక్తి ఎక్కడికి ఈ సరుకు అంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అని చెప్పారు. అందుకే ఆ కంపెనీ ఎండీని మీరే కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం. దొంగ బంగారం తీసుకొచ్చి ఇక బంగారు నగల్లో కలిపేసి బంగారాన్ని అమ్మేసి ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పి పోలీసులు అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్, అపర్ణ, సుభాష్ అందరూ కూడా. ఒక్కసారిగా ఇందిరాదేవి, సీతారామయ్య ఆశ్చర్యపోతాడు. ఇక స్వప్న అయితే స్వప్నకి బాగా అర్థమవుతుంది, ఇదంతా కూడా రాహుల్ చేయించాడు. రాహుల్ చేయించిన సంగతి ఎవరికీ తెలియదని అనుకుంటున్నాడేమో. ఖచ్చితంగా రాహుల్ బండారాన్ని ఇక అక్క కావ్య బయట పెడుతుంది అని చెప్పి ఇక కామ్గా ఉంటుంది. ఇక రుద్రాణి వెంటనే కూడా, అదేంటి మహారాజ్ ఇంత పనిచేశాడా, మీకేదో తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది అని చెప్పి ఇక అంటూ ఉండగానే, లేదు కరెక్ట్గానే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము సీల్ చేసాం, అది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే అని చెప్పి ఇక మేము పేపర్స్ కూడా చూసాం, కావాలంటే చూడండి అని చెప్పి ఇక రాహుల్ అలాగే ఇక రుద్రానికి చూపించగానే రాహుల్ వెంటనే, మమ్మీ ఇప్పుడే కాల్ వచ్చింది, స్టాకు పట్టుబడిపోయిందంట అనగానే, ఒరేయ్ నువ్వు సైలెంట్గా ఉండు, నేనున్నాను కదా, నువ్వు ఏ మాట మాట్లాడినా దొరికిపోతావు, కాబట్టి నేను తిప్పుతాను కదా చక్రం అని చెప్పి రుద్రాని వెంటనే, అయ్యో పాపం రాజ్, ఏంటి రాజ్ ఇదంతా, నాకైతే నువ్వు తప్పు చేసావు అనిపించట్లేదు అనగానే షడప్ అని చెప్పి ఒక్కసారిగా నోరు మూయమంటుంది. ఇక స్వప్న, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, రాజ్ తప్పు చేశాడో లేదో పక్కన పెడితే నిన్న కాక మొన్నే కదా నేను కావ్య రాహుల్ గురించి ఇంట్లో అందరికీ చెప్పినప్పుడు తప్పించుకున్నాడు రాహుల్, ఇప్పుడేంటి చాలా ఉత్తమరాల్లాగా రాజ్ గురించి మాట్లాడుతున్నారు. చెప్పాను కదా రాజ్, ఈడు కావాలని ఏదో చేయబోతున్నాడని, ఇక నాకు భర్త అనేవాడు ఉన్నాడని చెప్పి నేను ప్రేమ చూపించడమే తప్పించి ఇదిగో పిన్నింటి వాసాలు ఇలా లెక్క పెడుతూ ఉంటాడు. ఇదిగోండి నిజానికి రాజ్ ఏ తప్పు చేయలేదు, వీడున్నాడు కదా ఇదిగో ఇక్కడ వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పి స్వప్న అంటుంది. ఒక్కసారిగా పోలీసులు ఆశ్చర్యపోతారు, కుటుంబం ఆశ్చర్యపోతుంది. అపర్ణ వెంటనే, స్వప్న ఆగు, ఏంట్రా రాజ్ ఇదంతా చూస్తుంటే నాకేంటో తల తిరుగుతుంది, ఏంట్రా అనగానే, మమ్మీ నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు, ఎక్కడో ఏదో జరిగింది, మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గురించి తెలిసే వచ్చారా అనగానే, అంతా తెలిసే వచ్చాం సార్, అక్కడ పట్టుబడుకుంది మీ మనుషులే, మీ మనుషులే మాకు ఫోన్లో చెప్పారు, ఇక డైరెక్ట్గా గోల్డ్ను కూడా చూసాము, అది మీ కంపెనీకి తాలూకా గోల్డే, ఇక దాని మీద మీ ముద్రే ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక సీతారామయ్య, ఇందిరాదేవి ఆశ్చర్యపోతారు. ఇక కావ్య ఇక అప్పుడే ఫాస్ట్గా లోపలికి వస్తుంది. ఇక రావడంతోనే రాజ్ని అరెస్ట్ చేయించాలని ఇక రుద్రాణి అయితే కాముగా, ఏమో ఈ విషయంలో నా కొడుకైతే ఏ తప్పు చేయలేదు, నా కొడుకు ఎండి స్థానంలో నిన్నటి నుంచి మొన్నే వెళ్ళాడు, ఇంతలోనే నా కొడుకు మీద నింద వేస్తారేమో, నా కొడుకు ఉత్తముడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే స్వప్న, చాలు ఆపండి, కావ్య ఏంటే వెళ్ళావు కదా, పని జరిగింది కదా అనగానే, పని మొత్తం జరిగిందక్క, నిజం నిప్పు లాంటిది బయటకు తీసుకొని వస్తాను, నా భర్త అరెస్ట్ చేసి నా భర్తని లోపల వేయిస్తే వీరిద్దరికీ చాలా డబ్బు ఇక పెట్టుకొని ఫారెన్ వెళ్ళిపోతారు, కాబట్టి ఈరోజు అందరి ముందు కుండ బద్దలు కొట్టినట్టు నిజం బయటికి చెప్పేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి కావ్య అంటుంది. రాజ్ వచ్చి, ఏంటి కావ్య, ఏంటి కళావతి, నువ్వేం మాట్లాడుతున్నావు అనగానే, నిజాలు మాట్లాడతాను, మీరు కొంచెం సేపు సైలెంట్గా ఉండండి, మీరు కూడా పోలీసులకు కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గానే వచ్చారు, కాకపోతే అరెస్ట్ చేసే వ్యక్తే వేరు అనగానే ఒక్కసారిగా రాహుల్కి చెమటలు పడతాయి. రాహుల్ అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఇక సైలెంట్ అయిపోతారు. ఇక రుద్రాణి వచ్చి, ఏంటి నా కొడుకుని పిలుస్తున్నావు, పోలీసులు వచ్చింది రాజ్ కోసం అనగానే, అవును మా ఆయన కోసమే వచ్చారు, కాదనట్లేదు, కానీ నీ కొడుకు గురించి కొన్ని నిజాలు చెప్పాలి, దొంగలాగా వెనక్కి దాక్కుంటావే రాహుల్, ముందుకు రా అని చెప్పి అనగానే, ఏంటి నన్నేంటి, మొన్న కూడా అందరి ముందు కావాలని తప్పు చేసినట్టు నిరూపణ చేయాలనుకున్నారు, కానీ నేను ఏ తప్పు చేయలేదు, ఇప్పుడేంటి కంపెనీలో ఏది జరిగినా నా మీదేనా అని చెప్పి దబాయించిపోతూ ఉంటే ఇక కాలర్ పట్టుకొని చంప చెల్లుమని వాయిస్తుంది కావ్య. ఒక్కసారిగా కుటుంబం ఆశ్చర్యపోతారు, పోలీసులు సహా. ఇక పోలీసులు వెంటనే కూడా అలానే చూస్తూ ఉంటారు. అసలు నువ్వు మనిషివేరా, నువ్వు మనిషి జన్మలో ఉన్నా ఇక జంతువ్వా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి ఇక రాహుల్ అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇదిగోండి, ఒక్కసారి ఈ ఫోన్ చూస్తే మీకే అర్థమైపోతుంది. వీడు ఈ ఇంట్లో ఉంటూనే కంపెనీని నిలువలా ముంచేసి పరువు ప్రతిష్టని పక్కన పడేశాడు. ఇక ఆ నకిలీ గోల్డ్ సరఫరా చేసేది ఈ ఇంట్లో ఉన్న ఈ చీడ పురుగైన రాహులే, కావాలంటే చూడండి అని చెప్పి ఇక రాజ్కి ఫోన్లో చూపిస్తుంది. ఇక రాహుల్ వ్యవహారం మొత్తం కూడా ఫోన్లో రికార్డ్ చేసుకొని కావ్య రావటం వల్ల A to Z ఇక ఇంచుకు ఇంచు మొత్తం కూడా తెలిసిపోతుంది రాజ్కి. ఇక పోలీసులైతే ఆశ్చర్యపోతారు. ఏంటి ఈ ఇంట్లో ఇంత మంచిగా ఇంతమంది మధ్య తిరుగుతూ ఇక తులసివనంలో గంజాయి మొక్కలాగా ఇంత చండాలం పనికి ఒడిగట్టావు నువ్వా? తిరిగేసి కంపెనీ ఎండి అయినా రాజ్ సార్ని అరెస్ట్ చేయడానికి వచ్చామంటే నువ్వు నీ తల్లి ఇద్దరు కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు మీ ఇద్దరిని అనగానే ఇక వెంటనే రుద్రాణి ప్లేట్ ఫిరాయించేస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నా కొడుకు తప్పు చేశాడేమో, నాకు ఈ సంబంధం లేదు. అయినా రాహుల్ ఏంట్రా ఇదంతా అనగానే, మమ్మీ నిజానికి నాకు తెలియదు మమ్మీ, ఈ విషయంలో ఏదో జరుగుతుంది మమ్మీ అని చెప్పి దబాయిస్తూ ఉంటే ఇక రాజ్ సుభాష్ ఇద్దరు కూడా నోర్ముయ్, ఏంట్రా ఇంకా కవర్ చేస్తున్నావు? నా కోడలు నీ గురించి మొత్తం బండారం బయట పెట్టినా కూడా ఇంకా ఏదో జరుగుతుందని ఇంకా ఏంట్రా బొక్కాయిస్తున్నావు? నువ్వు డబ్బుకు డబ్బు ఇంట్లో నుంచి దోచుకుని వెళ్ళిపోయినా నాకు బాధ అనిపించేది కాదు. కానీ నువ్వు నా కొడుకుని ఇక ప్లాన్ ప్రకారం అందరి ముందు అరెస్ట్ చేయించి నువ్వు డబ్బును నొక్కేసి ఫారెన్ వెళ్ళిపోదాం అనుకున్నావు చూసావా, అక్కడేరా నువ్వు చాలా దరిద్రుడు అని నాకు అర్థమైంది. నా కొడుకు గురించి ఎంత నీచంగా ప్లాన్ చేస్తావా అని చెప్పి చంప చెల్లు అనిపిస్తాడు ఇక సుభాష్ అయితే. ప్రకాశం వచ్చి, నువ్వు నీ మొహం, నువ్వు బిజినెస్ చేసే మైండ్రా, నా భార్య ఏదో పిచ్చిది కాబట్టి ఆ మందర మాటలు విని నిన్ను కంపెనీకి ఎండీ చేయమంది. నువ్వేమో కోట్ల కోట్లు నొక్కేసి నా కొడుకుని ఇంట్లో నుంచి గెంటించేసి బయట నుంచి రానివ్వకుండా నీ తల్లి నువ్వు ఇద్దరు కూడా కోట్ల మీద వ్యవహారం నడుపుతూ రాజునే ఇక పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలని చూస్తారా నిన్ను అని చెప్పి చంప చెల్లు అనిపిస్తాడు ప్రకాశం. పోలీసులు వెంటనే కూడా రాజ్కి సారీ చెప్తారు. సార్, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రాహుల్ గురించి మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఎక్కడా రాలేదు. మీ గురించే ఇక కంపెనీ మీరే కాబట్టి మీదే బాధ్యత అనుకున్నాం. కానీ ఇదిగో ఇంట్లోనే ఉంటూ ఇలా ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అన్న సామెతలాగా ఇంట్లో ఉంటూ మీ వెనకాలే గోతులు నడుస్తున్నాయి. మీ భార్య చాలా ఇంటెలిజెంట్గా చాలా చక్కగా ఇది ఇక తీసుకొని రావటం వల్ల నిజానికి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చిన మేము ఇదిగో ఈ రాహుల్ని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాము. ముఖ్యంగా మీరు మనస్ఫూర్తిగా thanks చెప్పాలనుకుంటే మాకు కాదు, ఇదిగో మీ భార్యకు చెప్పాలి అని చెప్పి ఇక రాజ్కి చెప్పడంతో రాహుల్ని ఈడ్చుకొని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఒసేయ్, ఎంతైనా నీ భర్తే, నీ భర్తని తీసుకొని వెళ్తున్నారు, దయచేసి నా కొడుకుని అరెస్ట్ చేయొద్దని చెప్పి నువ్వు రాజ్ కాలు పట్టుకో, ఖచ్చితంగా వదిలిపెడతాడు నా కొడుకు అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే, ఛీ అవునా, నా భర్త నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రా నీ కొడుకు, ఇప్పుడు నీకు వరుసలు గుర్తుకొచ్చాయా అత్త? ఎంతసేపు నువ్వు నీ కొడుకు ఈ ఇంట్లో ఉంటూనే కనీసం కొంచెం కూడా ఏ రోజైనా నన్ను కోడలుగా కానీ నీ కొడుకు భార్య కానీ లెక్క చేశారా? బాగా బాగా సరిపోయింది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది కావ్య. నీకు నేను చెప్పాను కదా, రాహుల్కి ఏదో ఒక రోజు మలుపు తిరగాలి, అప్పుడే బుద్ధి దారిలోకి వస్తుందని. పర్వాలేదు, పోలీస్ స్టేషన్లో పెట్టి బాగా కొల్లబడవండి, ఖచ్చితంగా మనిషి మారుతాడు. మారిన తర్వాత నేనే బెయిల్ తీసుకుని వచ్చి ఇడిపిస్తాను. అప్పటి వరకు నువ్వు పోలీస్ స్టేషన్లోనే సెల్లోనే మగ్గు అని చెప్పి అందరి ముందు స్వప్న అంటుంది. ఆ మాటలకి రుద్రాణి కడుపు రగిలిపోతూ, ఇక అమ్మ నాన్న ఎంతైనా నా కొడుకు తప్పు చేశాడు కాదనను, కానీ అనగానే ఇక సీతారామయ్య చాలా గట్టిగా చెప్తాడు, చూడు రుద్రాణి, నీ మాటలు విని నా కోడలు ధాన్యలక్ష్మి మారిపోయి చివరాఖరికి ఈ ఇంటి కొడుకైనా మనవడైనా కళ్యాణ్ని బయటికి నెట్టేసేలాగా చేసింది. వాడు ఈ ఇంటికి వారసుడు, వాడు ఈ ఇంటికి రానన్నాడు, వాడు కాళ్ళ మీద వాడు నిలుస్తానన్నాడు. వాడు వచ్చే వరకు ఇక రాజుని ఆఫీస్ గడపకు కూడా వెళ్ళొద్దని నేను నిర్ణయం తీసుకున్నాను. కానీ నా కోడలు, నా మనవరాలు మొట్టమొదటి నుండి చెప్తూనే ఉంది ఇది కరెక్ట్ కాదని. అందుకే కరెక్ట్గా ఈ రాహుల్ చేతిలోకి ఈ కంపెనీకి పెట్టేసరికి 100 సంవత్సరాల నుంచి కష్టపడిన కష్టం మొత్తం దిగజారిపోయేలాగా చేసేవాడు. వీణ్ణి ఇక పోలీస్ స్టేషన్లోనే స్వప్న అన్నట్టు బుద్ధి వచ్చే వరకు ఉంచినాక ఆ తర్వాత వీడిలో మార్పు వస్తే అప్పుడు వాణ్ణి కావాలంటే ఇడిపిస్తాను. అప్పుడు వరకు నువ్వు నోరు జారి ఇక నా కొడుకు నా కొడుకు అని చెప్పి ఏడ్చితే నువ్వు కూడా వాడితో పాటు సెల్లోనే ఉంటావు, జాగ్రత్త అని చెప్పి సీతారామయ్య చాలా కోపంగా రుద్రాణిని ఇక అంటాడు. మొత్తానికైతే రాహుల్ని ఇరికించాలని చూసిన రుద్రాణి పన్నాగం రివర్స్ గేర్లో వాళ్ళకే తగులుతుంది. రాజ్ని అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులు రాహుల్ని ఇక తీసుకొని అరెస్ట్ చేసుకొని సెల్లో అయితే వేస్తారు. మొత్తానికైతే ఇంట్లో ఇక రాహుల్ రుద్రాణి గురించి ఎంతో కొంత బయటపడడం వల్ల ధాన్యలక్ష్మి కూడా బుద్ధి వస్తుంది. మొత్తానికైతే ఇక రాహుల్ అరెస్ట్ అవ్వడం, రాజ్ మనస్ఫూర్తిగా కావ్యకి సారీ చెప్పడం, ఇద్దరు కూడా చక్కగా నార్మల్ అయిపోవడం జరుగుతుంది.